నాన్న, నాకు ఉద్యోగం వచ్చింది అన్నప్పుడు ఒక తండ్రి పడే ఆనందం ఎలా ఉంటుందో ఇప్పుడు మీరు అనుభవిస్తున్నారు. కానీ అదే కొడుకు నాన్న వెయ్యి మందికి ఉద్యోగాలు ఇచ్చాను అంటే వచ్చే ఆనందం ఇప్పుడు నేను అనుభవిస్తున్నాను. నా పుట్టినరోజుకి ఇచ్చిన బహుమతి వెయ్యి ఉద్యోగాలు కాదు, వెయ్యి కుటుంబాలలో ఆనందం, వెయ్యి కుటుంబాలలో భాగస్వామ్యం. Welcome to the family of People Mart. On this happy note, I would like to announce that People Mart will have its new C E O from the first of April. Anand, కొన్ని రోజుల ముందు జేపీ నన్ను కలిశాడు.
నాన్న, మీరు వాడు భయపడుతున్నారా?
వాడి గురించి నీకు తెలీదు.
నానా, జేపీతో నేను మాట్లాడతాను.
వాడి కళ్ళు పడ్డ చోట చెవులు వినబడవు.
పోనీ నాన్న, ఈ ఇష్యూని డీల్ చేయడానికి మీకు నాకు తెలిసిన వ్యక్తి ఒకడు ఉన్నాడు. వాడిని ఏమైనా?
అమ్మా, నేను డిసైడ్ అయిపోయాను నాకు స్వామియే కరెక్ట్ అని. ఆనంద్ ఇప్పుడు ఇక్కడికి వస్తున్నాడు, తనకి నో అని చెప్పేస్తాను.
ఆ స్వామిగాడిని చంపేయడానికైనా రెడీ గాని ఆ లో క్లాస్ గాడికి నా కూతురునివ్వను. రేయ్, ఆ నేసేసి నాకు ఫోన్ చేయండి.
ఏంటి మడ్రే?
రే, ఈ టైంలో నన్ను ఇరిటేట్ చేయకు. ఇంకో పది లక్షలు పోతే పోయిందే, నిన్ను కూడా ఇప్పించేస్తాను.
పదివేలు జీతం పెంచితే నేనే సైలెంట్గా ఉంటా కదా. పోనీ ఒక ఐదు పెంచండి.
అన్నేసేసి నాకు ఫోన్ చేయండి.
పదండ్రా. ఇదిగో అందులో పదివేలు ఉంచు.
సార్,
కాసేపు ఎవరు నన్ను డిస్టర్బ్ చేయొద్దు.
No no not for some time. One hour. Till one hour no more disturbance. Good morning Chakravarthy ji. Within that one hour I'll finish the game. కొత్త సీఈఓ వస్తున్నాడన్నావు కొడుకా.
జేపీ, వాడి జోలికి వెళ్ళొద్దు. ఏమున్నా మనిద్దరం మాట్లాడుకుందాం.
హే, మాట్లాడు మాట్లాడు.
చూడు, ఈ కంపెనీ నేను బతుకుండగా వేరే వాళ్ళ చేతుల్లోకి వెళ్ళడం జరగదు.
బలివ్వడానికి కత్తి కింద ఉన్న మేకకి కోరికలు ఉండకూడదు చక్రవర్తి. నేను డిసైడ్ అయ్యాను, ఈ కంపెనీ నాదవ్వాలి, అయ్యాకే నువ్వు పోవాలి. ప్లాన్ సింపుల్ చక్రవర్తి, ఇవాళ ఒక లైఫ్ తీసుకెళ్ళిపోతా.
Hello Pranavi garu, sorry for kept you waiting.
ఇంటికి వెళుతున్న నీ కొడుకుని నా కొడుకు చంపేస్తాడు. నీ కొడుకు ఎవరి మీద కనీసం చెయ్యి కూడా ఎత్తడంట. అయ్యయ్యో. అథర్వా రెడీయా?
Ready daddy.
He's ready. Let the fun begins.
Move. వీణ్ణి చంపడానికా? అనవసరంగా ఇంతమంది వచ్చాం కదా డాడీ. వీడు అన్నప్రాసన రోజున గాజులు పట్టుకొని ఉంటాడు.
రే అనేసరా,
ఒకే ఒక్క నిమిషంలో వేసేస్తాం.
రే అన్నేసేసి నాకు ఫోన్ చేయండి రా.
రండ్రా.
వాడు చావుకి జస్ట్ టెన్ సెకండ్స్ దూరంలో ఉన్నాడు. Nine, eight, seven, six, five,
Swami, Swami help చేస్తాడు.
four, three.
కొడుకా, ఆఖరిసారి మాట్లాడుకో.
కొన్ని రోజుల్లో చనిపోయే మీ నాన్నకి ఒక ఫెయిల్యూర్ బిజినెస్ మ్యాన్ గా పోవడం ఇష్టం లేదు. ఇప్పుడు చెప్తున్నా, నువ్వన్నదే నిజం. ఇలాంటి వాళ్ళని డీల్ చేయడానికి మాట్లాడే బిజినెస్ మ్యాన్ కాదు, తిరగబడే కామన్ మ్యానే కరెక్ట్.
అంకుల్, స్వామి, ఆనంద్
ఇద్దరు ఒకళ్ళేనమ్మా. స్వామి వాడే, ఆనందు వాడే. ఇద్దరి ఫ్యామిలీస్కి ముద్దుల కొడుకు. రాజు వాడే, బంటు వాడే. ఒక మనిషి, రెండు క్యారెక్టర్లు, రెండు ఫ్యామిలీలు. స్వామి వివేకానంద చక్రవర్తి నా కొడుకు.
పాపా ప్రణవి ఆల్రెడీ ఆన్ డ్యూటీ ఇక్కడ.
What's going on there? మనోళ్ళు వేసేసారా? మనోళ్ళు వేసేసారా?
మనోళ్ళనే వేసేస్తున్నా daddy.
And the show begins.
If I see a villain in you, you will see a hero in me.
వద్దు వద్దు అని చేతులు కట్టేసిన మా నాన్నే ఓ రౌండ్ వేసుకోమంటే ఎలా ఉంటుందో తెలుసా? ఎరుపు రంగు చూపించి ఎద్దును వదిలేసినట్టుండదు, రెండు వందల స్పీడ్తో రేంజ్ రోవర్ గుద్దినట్టుండదు.
చూస్తారేంట్రా, తీసుకెళ్ళండి. ఇలా కొట్టేవాడివి ఇప్పుడు దాకా ఎందుకు పరిగెట్టావురా?
పరిగెత్తి పరిగెత్తి కొట్టడం శాడిజం, అదే పరిగెత్తించి పరిగెత్తించి కొట్టడం heroism. But I'm a sadist when I'm in action.
వేసేసారా లేదా? వేసేసారా లేదా?
సార్, ఆడు మనిషి వాషింగ్ మిషన్ ఇలా ఉతుకుతున్నాడు ఏంటి సార్?
బాబోయ్, అప్పటి నుంచి వేసారా లేదా వేసారా లేదా, ఒకటో తేదీ వచ్చింది, ఇంతకీ నా శాలరీ వేసారా లేదా?
నువ్వెక్కడ దొరికావురా నాకు?
నేను కూడా అదే అనుకుంటున్నాను సార్.
Easy easy. ఈరోజు ఒక్క లైఫ్ గ్యారంటీగా తీసుకెళ్ళిపోతాం. మీ నాన్నను వదిలేసి నిన్ను వేసేద్దామని వచ్చాం. వర్కౌట్ అవ్వకపోతే నిన్ను వదిలేస్తాం. అక్కడ మీ నాన్నని బూమ్! నీకోసం మీ నాన్న పోతాడో, మీ నాన్న కోసం నువ్వు పోతావో నీ ఇష్టం. Nice boy.
Sir ఇప్పుడే వేసేసాం సార్.
వేసారా?
Super.
Mister Chakravarthy, see you again.
ఏం చేశారు నా కొడుకుని? ఏం చేశారు నా కొడుకుని? చెప్పి వెళ్ళు చెప్పి.
Sir.
ఏం చేశారు చెప్పి వెళ్ళు.